ప్రభు అయిన యేసుక్రీస్తు నామంలో మీ అందరికి సమాధానం కలుగునుగాక. ఆమేన్. ప్రభునందు ప్రియమైన వర్లారా, మీ అందరికీ ప్రభు పేట వందనాలు తెలియజేస్తున్నాను. Praise the Lord, God bless you. మీరందరూ సంతోషంగా ఉండాలని దేవుని ఎంతగానో స్తుతిస్తూ ఉన్నాను. ఈరోజు మన దేవుని వాక్యం ధ్యానించుకుందాం. రెండు సమూయేలు ఐదవ అధ్యాయం మూడవ వచనం. గొర్రెలు కాచుకునే దావీదును లేవనెత్తి రాజుగా, తర్వాత చక్రవర్తిగా హెచ్చించిన దేవునికి మహిమ కలుగునుగాక. ఆమేన్. ఈ వాక్యం దేవుడు బహుగా దీవించునుగాక. ఈ వాక్యం ధ్యానించినట్లయితే గొర్రెలు కాచుకునే దావీదునండి రాజుగా చక్రవర్తిగా చేసిన దేవుడు ఈ కృపాకాలంలో మారు మనసు పొంది బాప్తీసం తీసుకుని యేసయ్య బిడ్డల మధ్య చెప్పుకుంటున్న ఓ సహోదరులారా, ఎందుకు భయపడుతున్నారు? ఎగ్జామ్లో తప్పిపోయాను బాధపడుతున్నారా? అయ్యో నా స్థితిగతులు బాగలేదని భయపడుతున్నావా? వ్యాధిగ్రస్తులను బాధపడుతున్నావా? అప్పుల బాధను బాధపడుతున్నావా? నీ కుటుంబంలో నువ్వు పట్టించుకోలేదని బాధపడుతున్నావా? నాకు చదువు రాలేదని బాధపడుతున్నావా? భయపడకు. ఏ సమస్యలో ఉన్నా, ఎటువంటి ఇబ్బందులు ఉన్నా, ఎటువంటి బంధకములనైనా మన దేవుడు విడిపించగల సజీవుడు గనుక దావీదులాగా ఎల్లవేళలా ఆయన్ని స్తుతిస్తూ ఆయనను ఘనపరుస్తూ జీవిద్దాం. ప్రతిరోజు ప్రార్థన జీవితాన్ని కలిగి ఉందాం. ఆయన మీద విశ్వాసంతో కలిగి జీవిద్దాం. దావీదుని గొర్రెలు కాచుకుని ఒక దావీదుని రాజుగా చేసిన దేవుడు నీ బ్రతుకును కూడా మార్చగల దేవుడు, నీ స్థితిగల మార్చగల సమర్థుడు గనక ఎల్లవెల్లా దేవుని యందు సంతోషిస్తూ ఆయన ఘనపరుస్తూ ప్రార్థనలో గడపదాం. ఆయన నామను మహిమార్థంగా జీవిద్దాం. ఆమేన్. ఈ వాక్యాన్ని దేవుడు బహుగా దీవించును గాక. God bless you, God bless you, God bless you.